శ్రీ మహాభారతంలో శ్లోకములు మనకు గల అన్ని పురాణములలో ఇతిహాసములలో ముఖ్యమైనది మహాభారతం. తెలుగులో మన పెద్దలు తరచుగా అనే మాట తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. అంతేకాకుండా ఎవరైనా ఒక విషయాన్ని మరీ పెద్దగా ఎక్కువసేపు చెప్తుంటే మనం సహజంగా అనే మాట ఏమిటి ఆ చాట భారతం అని కదా. మరి భారతం ఎంత పెద్దదో మనకు తెలుసా? ఇన్ కన్నడ మనకు తెలిసినంతవరకు భారతం పద్దెనిమిది సంఖ్యకు ప్రాముఖ్యతను ఇచ్చినది. ఇందులో ఏది చూసినా పద్దెనిమిది. దీనిలోని పర్వములు కూడా పద్దెనిమిది. ఇప్పుడు వాటి పేర్లు వానిలో గల శ్లోకముల సంఖ్యలు తెలుసుకుందాం. ఆదిపర్వం శ్లోకములు, సభాపర్వం శ్లోకములు, అరణ్యపర్వం, విరాటపర్వం, ఉద్యోగపర్వం, భీష్మపర్వం, ద్రోణపర్వం, కర్ణపర్వం, శల్యపర్వం, సౌప్తిక పర్వం, స్త్రీపర్వం, శాంతిపర్వం, అనుశాసనిక పర్వం, అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మోసల పర్వం, మహాప్రస్థాన పర్వం, స్వర్గారోహణ పర్వం అన్ని కలిపితే మనకు మహాభారతంలో మొత్తం ఒక లక్ష ఆరు వందల తొంభై ఆరు శ్లోకములు ఉన్నాయి. శ్రీ మహాభారతం ఏ పర్వంలో ఏముంది? మహాభారతంలో ఉన్నదంతా లోకంలో ఉన్నది. మహాభారతంలో లేనిదేది ఈ లోకంలో లేదు అని లోకోక్తి. డొట్ ఒకటి. ఆదిపర్వం రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు, ఆయన కుమార్తె దేవయాని, చంద్రవంశ మహారాజు యయాతిల చరిత్రతో పాటు శకుంతల, దుష్యంతులకు సంబంధించిన అనేక పురాతన కథలను ఇది వివరిస్తుంది. ఈ పర్వంలో అధిక భాగం కురువంశ మూలపురుషులైన శంతనుడు, భీష్ముడు, విచిత్రవీర్యుడు, ధృతరాష్ట్రుడు తదితరుల పరిచయం ఉంటుంది. పాండురాజు కథ, పాండవ కౌరవుల జననం, విద్యాభ్యాసం, వారి మధ్య బాల్యం నుంచే పొడసూపే స్పర్ధలు, పాంచాల రాకుమారి ద్రౌపదితో పాండవుల వివాహం, అర్జునుడి తీర్థయాత్ర, శ్రీకృష్ణుని చెల్లెలైన సుభద్రతో పరిణయం తదితర విషయాలను కూడా ఆదిపర్వం వివరిస్తుంది. రెండు. సభాపర్వం పాండవ ప్రథముడైన యుధిష్ఠిరుడు, ధర్మరాజు రాజసూయయాగం చేయడం, కౌరవ ప్రథముడైన దుర్యోధనుడు శకుని సాయంతో జూదం గెలవటం, పర్యవసానంగా తలెత్తిన పరిణామాలు ప్రధానాంశాలు. మూడు. అరణ్యపర్వం దీనినే వనపర్వం అని కూడా అంటారు. కామ్యక వనంలో పాండవుల వనవాస వర్ణన ఇందులో ఉంటుంది. దీనితోపాటు నలదమయంతుల కథ, సావిత్రి సత్యవంతుల గాథ, ఋష్యశృంగుడు, అగస్త్యుడు, మార్కండేయుడు తదితర మహామునులతో పాటు భగీరథుడు, శిబి వంటి